హెల్త్ కార్డులు వెంటనే. అర్చకులకు జీవనభృతి. అర్చకులకు గుర్తింపు కార్డులను. అర్చకులకు గుర్తింపు కార్డులను. అర్చకులకు గుర్తింపు కార్డులను. అర్చకులకు గుర్తింపు కార్డులను. అర్చకులకు జీవనభృతి. అర్చకులకు జీవనభృతి. అర్చకులకు జీవనభృతి. అర్చక సమాఖ్య. అనంతపురం జిల్లా అర్చక సమాఖ్య. దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ను. అనంతపురం జిల్లా దేవాదాయ కమిషనర్ను. అనంతపురం జిల్లా దేవాదాయ commissioner. Commissioner, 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 commissioner.
సోదరులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఎంతోమంది అర్చకులు ఇంకా రావాల్సింది ఉంది, బట్ రాలేదు. కారణం ఎందుకంటే ఈ ఆదిశేష నాయుడు ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి భయపెట్టియడం కూడా జరిగింది. మాది తొండపాడు రంగనాథ స్వామి టెంపుల్, 6A temple అండి మాది. మా గుడికి ఈవో రావాలంటే ఈ రోజుకి భయమే. ఇప్పటికీ మా గుడికి ఒక పర్మనెంట్ ఈవో లేడు. కారణం ఎందుకంటే ఈయన వచ్చిన వెంటనే మా మీదకి ఎట్లా వచ్చాడంటే ఒక బూతుతో వచ్చాడు. రే మిమ్మల్ని చంపేస్తా, రాయలసీమ నుంచి మనుషుల్ని పిలుచుకొని వస్తా, ఏం చేస్తారా మీరు, ఏం చేస్తారు? ఈయన పైన మేము వచ్చిన వెంటనే కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకోలేదు. మేము చర్యలు తీసుకోలేము, మన ఆర్టీ యాక్ట్ కింద కూడా అడిగాము, బట్ మాకు ఏ రిపోర్ట్ రాలేదు. మరి తర్వాత ఇప్పుడైనా ఊరుకుంటాడంటే ఈయన ఊరుకున్నట్లేదు. ఈయనకి మెయిన్ ఒక అర్చకుడు ఉన్నాడు, అర్చకుడు ఏం కాదు అతను, ఈయనకి సపోర్ట్ బ్లాక్ మెయిలర్, ఒక మాఫియా ఆయనది, రమణ అని, వెంకటరమణ అని తిమ్మచర్లో ఉంటాడు. అతను లోన లోన ఈయనకి డబ్బులు అందియడము ఇవన్నీ చేయడంతో ఈయన బాగా ఎక్కువ ఆఫీసులోకి మేము పోవాలంటే పర్మిషన్ ఉండదు, కానీ అర్చకులు పోవాలన్నా పర్మిషన్ ఉండదు, ప్లస్ ఈఓ పోవాలన్నా లోపలికి పర్మిషన్ ఉండదు. కానీ వెంకటరమణ వస్తే ఎనీ టైం డోర్ ఓపెన్. ఇంకోటి ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కరోజు ఆఫీస్లో లేడు. ఎప్పుడైనా చూడు ఫీల్డ్ మీద ఉన్నాడు. ఒక్కరోజు ఏ ఫీల్డ్లో ఉన్నాడో చూపించాడు. అన్ని అబద్ధాలు. ప్రజెంట్ ఈ రోజు కూడా ఆఫీస్లో లేడు. మేము వస్తే ఇంకా బూతులు తిట్టడము, ఈవెన్ మమ్మల్నే కాదు అధికారులను కూడా అదే విధంగా దుర్భాషలాడము. ఒక అర్చకుణ్ణి ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు, ఒక అర్చకుణ్ణి మన కొప్పూరులో సుధీర్ శర్మ అనే అర్చకుణ్ణి ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు వెంటనే సుధీర్ శర్మ దగ్గర పోయి ఎందుకు టికెట్ డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వు టికెట్ ఎందుకు తీసుకోలేదు, ఆయన వేధించడము. ఆయన అన్న నా మీద ఎందుకు వీడియో పెట్టారన్న, నన్ను టార్చర్ చేస్తున్నాడు ఈ వెంకటరమణ, ఈ ఆదిశేష్ నాయుడు అన్న, నీ కాళ్ళు మొక్కుతా, నీ మందాకి చచ్చిపోతా అన్న, నా వీడియో తీసేయన్న, నా వీడియో తీసాను. మేము ఆయన హెల్ప్ కోసం పెడితే వీళ్ళు టార్చర్ చేసి ఆ వీడియో తీసేలా ఆయన ఇబ్బంది పెడుతున్నారు. సో ఈ ఆదిశేష్ నాయుడు వల్ల ఒక అర్చకుడు కాదు, ఈవెన్ ఒక అమ్మగారు కూడా వచ్చారు. ఆమెని ఎంతో ఆమెది ఇప్పటి వరకు కూడా వాళ్ళ భర్త చనిపోయి డెత్ రేషియో పెడితే ఇప్పటికి 3 ఇయర్స్ అయింది, ఇంతవరకు కూడా కాలేదు. అలా ఒక్క అర్చకుడు కాదు, జిల్లాలో ఎంతో మంది అర్చకులు ఇబ్బంది పడుతున్నారు, బయటికి రావట్లేదు. సో ఈ మీడియా మిత్రులు మేము ఒకటే కోరుకుంటున్నాము. ఇప్పటికి మేము న్యాయస్థానం ద్వారా దాదాపు 10 ఆర్డర్లు తెచ్చుకున్నాము మా టెంపుల్ విషయంలో. మా 6A temple అయినా కానీ గ్రేడ్ 1 ఈవో కావాలని ఎప్పటి నుంచి అడుగుతున్నాం, ఇంతవరకు మాకు పర్మనెంట్ ఈవో రావట్లేదు. కేవలం వీళ్ళ ప్రెజర్, వెంకటరమణ ఆదిశేషనాయుడు ప్రెజర్ వల్ల వెంకటరమణ అనే అతను ఒక మాఫియా, ఒక ఆలయదర్శిని అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. ప్రతి ఒక్క గ్రూప్లో ఆలయదర్శిని పోస్ట్ పెట్టడము, ఈవోల్ని భయపెట్టియడము, ఆ భయపెట్టియడంతో ఈవోలు లొంగి ఏమి చేయలేక మాకు తప్పుడు దారి పెట్టేసరికి మేము ప్రతిసారి న్యాయస్థానం పోవాలంటే మాకు ఎంతో ఇబ్బంది అయింది. ఇప్పుడు మేము 10 ఆర్డర్లు తెచ్చుకున్నామండి న్యాయస్థానంకి వెళ్ళి. మాకి సోదరులకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఎంతోమంది అర్చకులు ఇంకా రావాల్సింది ఉంది, బట్ రాలేదు. కారణం ఎందుకంటే ఈ ఆదిశేష నాయుడు ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి భయపెట్టియడం కూడా జరిగింది. మాది Tondapadu Ranganatha Swamy temple, 6A temple అండి మాది. మా గుడికి ఈవో రావాలంటే ఈ రోజుకి భయమే. ఇప్పటికీ మా గుడికి ఒక పర్మనెంట్ ఈవో లేడు. కారణం ఎందుకంటే ఈయన వచ్చిన వెంటనే మా మీదకి ఎట్లా వచ్చాడంటే ఒక బూతుతో వచ్చాడు. రే మిమ్మల్ని చంపేస్తా, రాయలసీమ నుంచి మనుషుల్ని పిలుచుకొని వస్తా, ఏం చేస్తారా మీరు, ఏం చేస్తారు? ఈయన పైన మేము వచ్చిన వెంటనే కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకోలేదు. మేము చర్యలు తీసుకోలేము, మన ఆర్టీ యాక్ట్ కింద కూడా అడిగాము, బట్ మాకు ఏ రిపోర్ట్ రాలేదు. మరి తర్వాత ఇప్పుడైనా ఊరుకుంటాడంటే ఈయన ఊరుకున్నట్లేదు. ఈయనకి మెయిన్ ఒక అర్చకుడు ఉన్నాడు, అర్చకుడు ఏం కాదు అతను, ఈయనకు సపోర్ట్ బ్లాక్ మెయిలర్, ఒక మాఫియా ఆయనది, రమణ అని వెంకటరమణ అని తిమ్మచర్లో ఉంటాడు. అతను లోన లోన ఈయనకి డబ్బులు అందియడము ఇవన్నీ చేయడంతో ఈయన బాగా ఎక్కువ ఆఫీసులోకి మేము పోవాలంటే పర్మిషన్ ఉండదు, కానీ అర్చకులు పోవాలన్నా పర్మిషన్ ఉండదు, ప్లస్ ఈవో పోవాలన్నా లోపల పర్మిషన్ ఉండదు. కానీ వెంకటరమణ వస్తే ఎనీ టైం డోర్ ఓపెన్. ఇంకోటి ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కరోజు ఆఫీస్లో లేడు. ఎప్పుడైనా చూడు ఫీల్డ్ మీద ఉన్నాడు. ఒక్కరోజు ఏ ఫీల్డ్లో ఉన్నాడో చూపించాడు. అన్ని అబద్ధం. ప్రజెంట్ ఈ రోజు కూడా ఆఫీస్లో లేడు. మేము వస్తే ఇంకా బూతులు తిట్టడము, ఈవెన్ మమ్మల్నే కాదు అధికారులను కూడా అదే విధంగా దుర్భాషలాడము. ఒక అర్చకుణ్ణి ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు, ఒక అర్చకుణ్ణి మన కొప్పూరులో సుధీర్ శర్మ అనే అర్చకుణ్ణి ఆయన పైన కంప్లైంట్ చేసినందుకు వెంటనే సుధీర్ శర్మ దగ్గర పోయి ఎందుకు టికెట్ డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వు టికెట్ ఎందుకు తీసుకోలేదు ఆయన వేధించడము. ఆయన అన్న నా మీద ఎందుకు వీడియో పెట్టారన్న, నన్ను టార్చర్ చేస్తున్నాడు ఈ వెంకటరమణ, ఈ ఆదిశేష నాయుడు అన్న, నీ కాళ్ళు మొక్కుతా, నీ మందాకి చచ్చిపోతా అన్న, నా వీడియో తీసేయన్న, నా వీడియో తీసాను. మేము ఆయన హెల్ప్ కోసం పెడితే వీళ్ళు టార్చర్ చేసి ఆ వీడియో తీసేలా ఆయన ఇబ్బంది పెడుతున్నారు. సో ఈ ఆదిశేష నాయుడు వల్ల ఒక అర్చకుడు కాదు, ఈవెన్ ఒక అమ్మగారు కూడా వచ్చారు. ఆమెని ఎంతో ఆమెది ఇప్పటి వరకు కూడా వాళ్ళ భర్త చనిపోయి డెత్ రేషియో పెడితే ఇప్పటికి 3 ఇయర్స్ అయింది, ఇంతవరకు కూడా కాలేదు. అలా ఒక్క అర్చకుడు కాదు, జిల్లాలో ఎంతో మంది అర్చకులు ఇబ్బంది పడుతున్నారు, బయటికి రావట్లేదు. సో ఈ మీడియా మిత్రులు మేము ఒకటే కోరుకుంటున్నాము. ఇప్పటికి మేము న్యాయస్థానం ద్వారా దాదాపు 10 ఆర్డర్లు తెచ్చుకున్నాము మా టెంపుల్ విషయంలో. మా 6A temple అయినా కానీ గ్రేడ్ 1 ఈవో కావాలని ఎప్పటి నుంచి అడుగుతున్నాం, ఇంతవరకు మాకు పర్మనెంట్ ఈవో రావట్లేదు. కేవలం వీళ్ళ ప్రెజర్, వెంకటరమణ ఆదిశేషనాయుడు ప్రెజర్ వల్ల వెంకటరమణ అనే అతను ఒక మాఫియా, ఒక ఆలయదర్శిని అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. ప్రతి ఒక్క గ్రూప్లో ఆలయదర్శిని పోస్ట్ పెట్టడము, ఈవోల్ని భయపెట్టియడము. ఆ భయపెట్టియడంతో ఈవోళ్ళు లొంగి ఏమి చేయలేక మాకు తప్పుడు దారు పెట్టేసరికి మేము ప్రతిసారి న్యాయస్థానం పోవాలంటే మాకు ఎంతో ఇబ్బంది అయింది. ఇప్పుడు మేము 10 ఆర్డర్లు తెచ్చుకున్నామండి న్యాయస్థానంకి వెళ్ళి. మాకి.
ధ్యాయ నమః. విఘ్నేశ్వర పార్వతీ పరమేశ్వర నమః. శ్రీమన్నారాయణ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహసిరస్తు. అనంతపురం జిల్లా శ్రీ సత్యసాయి జిల్లా అర్చక సమాఖ్య జిల్లా అధ్యక్షుడు వైపీ ఆంజనేయ స్వామి. ముఖ్యమైన విషయం ఏమనగా, అనంతపురం జిల్లా కె ఆదిశేషనాయుడు అర్చక సమస్య విషయంలో ఎవరు ఆఫీసుకు వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా అర్చకులు శోభగా అనుభవిస్తున్నారు. ఏ విధంగా ఆయనకు చెప్పినా కానీ అర్థం కావటం లేదు. డెత్ గ్రాడ్యుయేట్ కావచ్చు, డీడీఎన్ఎస్ కావచ్చు, ఎన్ని 2 ఏళ్ళు 3 సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడే ఉంటున్నాయి కానీ బయటికి పోవటం లేదు. అసిస్టెంట్ కమిషనర్ నుంచి కమిషనర్ ఆఫీస్కి పోతే అక్కడికి పంపించామంటారు. అక్కడికి వెళితే ఆ ఫైలే లేదు స్వామి, మా దగ్గర మాకు రానే రాలేదు అని చెప్తున్నారు. చాలామంది ఇబ్బందికరంగా ఉండేడు అని చెప్పినాం సార్, చెప్పినాము, కమిషనర్ గారికి చెప్పినాము. ఆయన వెంటనే ఫోన్ చేసి స్పందించినాడు. ఈ అసిస్టెంట్ కమిషనర్ గారు ఫోన్ చేశారు, నేను వెంటనే పంపిస్తాను అన్నాడు. ఇంతవరకు ఆ ప్రైస్ పంపించడం లేదు. డెత్ అంటే వాళ్ళ కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి. డెత్ అయిన తర్వాత ఆ సమస్యలను 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇక్కడ వాళ్ళకి డెత్ గ్రాడ్యుయేట్ రాక వాళ్ళ కుటుంబానికి జీవనభృతి రాకపోతే ఎంత ఇబ్బందికరమో ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళకు వచ్చేది 5,000 రూపాయలు జీతము. 5,000 రూపాయల్లో ధూపదీప నైవేద్యాలు పెట్టుకుంటూ వాళ్ళ జీవనభృతి చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా డెత్ అయిన తర్వాత ఆ కుటుంబానికి వెంటనే 2-3 నెలల్లో ధూపదీప నైవేద్యాలు వెంటనే మంజూరు చేయాలి. లేకపోతే ఆ కుటుంబం చాలా సమస్యలు ఎదుర్కొంటోంది. దయచేసి ఇప్పటి నుంచి ప్రతి ఒక్క అర్చకునికి డెత్ అయిన తర్వాత 3 నెలల్లో డెత్ గ్రాడ్యుటీ ఆ కుటుంబానికి వచ్చే డీడీఎన్ కావచ్చు, ధార్మిక పరిషత్తు కావచ్చు, 3 నెలల లోపల మంజూరు చేయాలి. తర్వాత కొత్తగా డీడీఎన్స్ దండి మంది చేసుకున్నారు. ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి, మొత్తం ఫైల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ప్రతి ఒక్క ఈవో దగ్గర, ఏసీ ఆఫీసులో ఉన్నాయి, పంపించడం లేదు. ఏదైనా ఒక రికార్డ్ తీసుకుంటే ఒక డెత్ గ్రాడ్యుటీ కావచ్చు, మెడికల్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, ఉపనయనం కావచ్చు, ఏ ఫైల్ తీసుకున్నా కానీ దానికి సమాధానం ఉండదు. అర్చకుడు ఇచ్చిన వారం రోజులకు వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. 3 నెలల లోపల ఆ గ్రాడ్యుటీ ఏమొస్తుందో దాన్ని మంజూరుకి అయ్యేటట్టు మాకు సాయం చేయమని కమిషనర్ గారు కూడా 2-3 సార్లు మనం ప్రస్తావన చేసినాము. చేస్తాం స్వామి అని చెప్తున్నారు కానీ ఇక్కడ నుంచి ఫైల్ రాలేదని చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ఈ విధంగా ఈ అసిస్టెంట్ కమిషనర్ చాలా దారుణంగా ఉన్నాడు. చాలా అర్చకులు ఎవరు పోయినా కానీ ఆఫీస్కి పోయినా కానీ వాళ్ళు మన గౌరవపూర్వకంగా మాట్లాడడం లేదు, గౌరవించడం లేదు.
దుర్భాషలు మాట్లాడుతున్నాడు. కావున ఒక ఈవోలకు గౌరవం లేదు, ఒక అర్చకుడికి గౌరవం లేదు. దయచేసి ఇటువంటి అసిస్టెంట్ కమిషనరు అనంతపురం జిల్లాకు అవసరం లేదని, వేరే అసిస్టెంట్ కమిషనర్ మాకు మంజూరు చేయాలని ఈ విధంగా మనం ధర్నా చేస్తున్నాం.
దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ అర్చకుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. అర్చకులు ఏదైనా సమస్యల కోసం తన ఆఫీసు దగ్గరికి వస్తే అర్చకులను దుర్భాషలాడడం జరుగుతోంది. అర్చకులు దేవాలయాల్లో అర్చకత్వం నిర్వహిస్తూ అక్కడున్నటువంటి వచ్చే ఉండీల ద్వారా వీళ్ళు ఆదాయాన్ని పొందుతున్నారు. అర్చకుడేమో అతని కుటుంబాన్ని పోషించడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి డెత్ గ్రాడ్యుటీ ఇవ్వాలంటే కూడా ఆ అప్లికేషను మంజూరు చేయడానికి దాదాపుగా ఈ అనంతపురం జిల్లా కేంద్రంలో 3 సంవత్సరాలుగా ఆఫీసులోనే మగ్గుతోంది. అంతేకాకుండా డిడిఎన్ఎస్ వస్తూ వస్తూ ఆగిపోయింది అంటే అది 6 నెలలైనా తిరిగి ఫైల్ కదిలే పరిస్థితి లేదనమాట. ఆ విధంగా అర్చకుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. కానీ డిడిఎన్ఎస్తో పాటు డెత్ గ్రాడ్యుటీ ఏ విధంగా వాళ్ళు అప్లై చేసుకోవాలి, వాళ్ళు డెత్ గ్రాడ్యుటీ మంజూరు కావాలంటే వాళ్ళు ఏమేమి రికార్డ్స్ ఇవ్వాలి అనేది పూర్తిగా ఈఓలు కానీ ఏసీ గారు కానీ అర్చకులకు తెలియజేయడం లేదు. తెలియజేయకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారనమాట. ఒక ఈయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఈ దేవాదాయ శాఖ ఆఫీసులోకి ఏ అర్చకుడు రావడానికి కూడా పూర్తిగా భయపడుతున్నారు.
2 నెలలకు ఒకసారి కూడా ఆఫీస్ రావాలి.
ఐడెంటిటీ కార్డు ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. 43 రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. రెవెన్యూ రికార్డులో సాగుదారునిగా అర్చకుని పేరు నమోదు చేయాలంటే చేసే పరిస్థితి లేదు. లేదు రైతు భరోసా ఇవ్వాలంటే అది చేసే పరిస్థితి లేదు. లేదు కౌలు రైతులకు ఇచ్చినటువంటి ఏ విధంగా అయితే వేతనాలు ఇస్తున్నారు కౌలు రైతుకు, అర్చకునికి కూడా సిసిఎల్సి కార్డు ద్వారా రైతుకు కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీని ఇవ్వాలని చెప్తే కూడా అవి కూడా అర్చకులకు ఇచ్చే పరిస్థితి లేదు. దేవాలయ భూములైతే అర్చకులు కాపాడాలి, అర్చకులకు మాత్రము ఎటువంటి సదుపాయాలు కల్పించడంలో దేవాదాయ శాఖ అధికారులు పూర్తిగా విఫలమవుతున్నారు. ఈయన ఈ అనంతపురం జిల్లాలో ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా అర్చకులకు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఏమంటే నేను తెలుగుదేశం పార్టీ పైన అధిష్టానం నాకు ఉంది, నేను ఏమి చేసినా కూడా చెల్లుతుందనే ఉద్దేశంతో అర్చకుల్ని నానా దుర్భాషలాడడం, కుటుంబ సభ్యులతో సహా వస్తే ఏం మీ నాయనకు జాగీర్ అనుకుంటావా దేవుని మాన్యం, ఏం మీ నాయన జాగిర్ అనుకుంటావా దేవుని గుడి? మేము చెప్పినట్లు వినాలి, మేము చెప్పినట్లు చేయాలి. మేము కూడా 100, 150 సంవత్సరాలుగా మా తల్లిదండ్రులు, మా తల్లిదండ్రుల తర్వాత మేము దేవాలయాలు, దేవాలయ భూములను కాపాడుకుంటూ వస్తున్నాం. ఆ దేవాలయాల భూములు, ఆ దేవాలయాల్లో వచ్చేటువంటి ఆదాయంలో మొత్తం దేవాదాయ శాఖ అధికారులు లేదంటే కమిటీ సభ్యులు తినేస్తున్నారు, బ్యాంకులకి వెళ్ళిపోతున్నాయి. అర్చకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు అర్చకుల్లో జీవన విధానాల్లో ఎటువంటి మార్పులు లేవు. వాళ్ళు విద్య, వైద్యం, ఆరోగ్యం, కుటుంబ పోషణ చాలా తీవ్రమైనటువంటి దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తోంది. కాబట్టి ఈ దేవాదాయ శాఖ కమిషనర్ అర్చకుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. కాబట్టి ఆయనను ఈ అనంతపురం జిల్లా నుంచి దేవాదాయ శాఖ కమిషనర్ని సస్పెండ్ చేయాలని, వేరే కమిషనర్ని ఇక్కడ తీసుకొచ్చి అర్చకుల సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయాలని సంబంధిత అధికారులకు అనంతపురం జిల్లా అర్చక సమాఖ్య ద్వారా విన్నవించుకుంటున్నాం.
యువకులు.